కొట్టడానికి. ప్రక్కన కూర్చున్నవాడే శత్రువు అయ్యాడు. యోవాబు శత్రువు అంటే పూర్తి శత్రువు కాదు, కానీ కన్న కొడుకును సంపుత్రులైన చంపొచ్చాడు. దావీదు మనకంటే ఎక్కువైన శ్రమలు అనుభవిస్తున్నాడు, కానీ ఆయన విశ్వాసం బలమైంది. గొప్ప గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు ఆయన. బలమైన విశ్వాసం కలిగి ఉన్నాడు ఆయన. దేవుని మీద అంతగా ఆధారపడ్డాడు, దేవుని అంతగా అర్థం చేసుకున్నాడు. ప్రియమైన సంగమా, ఈ బోధ కాదు, ప్రతి బోధ ఒకరోజు కాదు, మన జీవిత కాలానికి బోధ. నేను చెప్తేనే కాదు, ఎవరు చెప్పినా వాక్యానుసారమైన సత్యం బోధించబడుతున్నప్పుడు అది మన జీవిత కాలానికి సత్యం. ఒకరోజు మనం ఒంటరి కావచ్చు, అందరూ ఉన్నా ఒంటరి కావచ్చు. ఉదాహరణకి ఇప్పుడు నేనే ఉన్నాను, అందరూ ఉన్నారు, ఇప్పుడు సంఘం ఉన్నారు, ప్రార్థన అయిపోయినా మీరు వెళ్ళిపోతారు, నేను ఒంటరిని. భార్య ఉంది, అక్కడ ఉంది, పిల్లలు ఉన్నారు, అక్కడ ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు. ఎందరూ ఉన్నా ఒంటరిని. ఒక నొప్పిని ఒంటరిగా అనుభవించాలి, ఒక బాధను ఒంటరిగా అనుభవించాలి, ఒక దుఃఖాన్ని ఒంటరిగా అనుభవించాలి. ఈ ఒంటరి జీవితంలో మనము మనుషుల మీద ఆధారపడిన దానికంటే, డబ్బు మీద ఆధారపడిన దానికంటే, బలము మీద ఆధారపడిన దానికంటే పూర్తిగా మనస్ఫూర్తిగా దేవుని మీదనే ఆధారపడి దేవునికి ప్రార్థన చేస్తూ మనం బ్రతుకుతూ ఉంటే ఒక రోజున అర్థమవుతుంది, నాకు ఏనాడు అర్థమయ్యేటట్టు చేశాడు. ఒక రోజున అర్థమవుతుంది, దేవుడే మనకు రక్షణకర్త, ఆయనే రక్షణ కవచం, ఆయనే రక్షణకర్త, రక్షించువాడు ఆయనే. ప్రతి సందర్భంలో రక్షించువాడు ఆయనే, ప్రతి సమస్య నుండి రక్షించువాడు ఆయనే, ప్రతి కష్టం నుండి రక్షించువాడు ఆయనే అని అర్థమైనప్పుడు మనం పూర్తిగా ఆయన మీద ఆధారపడి మనము ధైర్యంగా, నెమ్మదిగా, సమాధానంగా ఉండగలగడానికి ఆస్కారం ఉంది.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏమండి, కీర్తన గ్రంథం 16వ అధ్యాయము 8వ వచనములో ఒక మాట చూడండి.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను,
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
కదల్చబడను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
సదాకాలము యెహోవా యందు నా గురి, అదే విశ్వాసం, అదే మనస్సు నిలపడం. దావీదు భక్తుడు అలా మనస్సు నిలిపి ఆయనకు వచ్చినటువంటి అనేకమైన బాధలు, అనేకమైన బాధలు. 34వ కీర్తనలు అంటాడు కదా, 34వ కీర్తనలో 19వ వచనంలో,
నీతిమంతుని కలుగు ఆపదలు అనేకము,
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని.
వాటన్నిటిలో నుండి విడిపించును.
ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ మాట? ప్రపంచానికి చెప్పాడు, రైటే. ఒకసారి వెనక్కి వచ్చి 4వ వచనం చదవండి, అక్కడనే 34 కీర్తన 4వ వచనం.
నేను యెహోవా యొద్ద విచారణ
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి, భయములన్నిటిలో నుండి.
ఆయన నాకు ఉత్తరం నాకు కలిగిన భయం ఆయన నన్ను తప్పించెను.
మామూలు సాక్ష్యం కాదు ఇది. ఏదో అండి కొన్ని సహాయం చేశాడు, కొన్ని చేయలేదు అనేది కాదు అసలు.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి విడిపించాడు అని చెప్పిన ఈయన 19వ వచనంలో ఏమంటున్నాడంటే నీతిమంతుల్ని విడిపిస్తాడు అంటున్నాడు. అంటే దాని అర్థం నేను నీతిమంతుడనై దేవుని దగ్గర బ్రతుకుతున్నాను అని చెప్తున్నాడు ఆయన. కాబట్టి మన గురి ఆయన యందు నిలిపితే, మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటే, మన మనస్సులో అవిశ్వాసము రాకుండా మనం భద్రం చేసుకుంటే, చేదైన వేరు ఏదైనా మొలసి ఏమండి అంటాడు. ఎక్కడ? హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14, 15 వచనాలు చూడండి.
అందరితో సమాధానమును పరిశుద్ధత ప్రయత్నించుడి.
అందరితో సమాధానమును పరిశుద్ధతయును కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడడు.
మీరు ఎవడైనా
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు.
చేదైన
చేదైన వేరు ఏదైనా మొలచి, చెట్టు పైన ఉంటుంది, వేరు లోపల భూమిలో ఉంటుంది. వేరు కనిపించదు, కానీ వేరు ప్రభావం చెట్టులో కనిపిస్తుంది. వేరు బయటికి కనిపించదు, కానీ చెట్టు ఆ వేరు యొక్క ప్రభావం, ఆ వేరు తీసుకునేటువంటి సారము, ఆ వేరు వల్ల కలిగేటువంటి సారము చెట్టులో కనపడుతుంది. అలాగనే చేదైన వేరు లోపల మొలవడం అంటే దేవుణ్ణి తక్కువ చేసేటువంటి తలంపు కానీ, దేవునికి వేరైన ఆలోచన కానీ, దేవుని క్రమాన్ని తప్పిపోయే విధానం కానీ, దేవుని శిష్టాన్ని సులకన చేయటం కానీ, దేవుని నీతి నియమాలను జరిగించడానికి బద్ధకం చేయడం కానీ, లేకపోతే దేవుని విషయాలకు లోక సంబంధమైన దేనినైనా జోడించడం కానీ, లేకపోతే రెండు పడవల మీద ప్రయాణం లాగా దైవభక్తిని లోక నియమాలను కొనసాగించడం కానీ, ఇవన్నీ కూడా చేదైన వేరు కిందకు వస్తాయి. నీతిమంతుడు మొరపెట్టగా అంటే ఆయనకు వచ్చిన భయాల్లో, ఆయనకు వచ్చిన బాధలు, ఆయనకు వచ్చిన కలవరాల్లో నీతిమంతుడే బ్రతికాడు. చేదైన వేరు రాకుండా చూసుకున్నాడు, చేదైన తలంపులు రాకుండా చూసుకున్నాడు, సాతాను ఇచ్చేటువంటి ఆలోచనలో చిక్కుపడకుండా చూసుకున్నాడు. కాబట్టి ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో కదల్చబడకుండా, సాతాను చేత కదల్చబడకుండా, లోకం చేత కదల్చబడకుండా, మన పవిత్రతను విడిచి పాపంలో పడకుండా, మన ఆత్మీయతను విడిచి లోకంలో జారిపోకుండా ఉండాలంటే యెహోవాను మనం ఆశ్రయదుర్గంగా కలిగి బ్రతుకుతూ ఉండాలి. ఆయనే ఎత్తైన కోటగా మనం అంగీకరించాలి. నన్ను రక్షించేవాడు, నా రక్షణ సమస్తము కూడా దేవునిలోనే ఉంది, మిగతా వేటి ద్వారా కాదు అనేటువంటి పూర్తి నమ్మకం మనకు కలగాలి. ఆ నమ్మకాన్ని కొనసాగిస్తూ ఉండాలి. మన మనస్ఫూర్తిగా ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చేదైన వేర్లు అప్పుడప్పుడు సాతాను చేదైన వేర్లు మురిపించే ప్రయత్నం చేస్తాడు. ఒక తలంపు, ఒక బలహీనమైన తలంపు రావడం పాపం కాదు, ఆ తలంపును కొనసాగించడం పాపం అన్నాడు ఒక ఆయన. అసలు తలంపు రాని మనిషి అంటూ ఉండనే ఉండడు. ఒక కోపం రాని మనిషి ఉండడు. కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని, ఆ కోపమును పాపముగా మారకుండా చేసుకొని, ఏదో చూసినప్పుడు ఆశ కలగడం సహజం. ఒక బంగారం వెండో ఏదో చూసినప్పుడు మనకు ఉంటే బాగురా అని, దేవుడా అక్రమంగా మనకు అవసరం లేదు కదా. తలంపు రావడం పాపం కాదు, తలంపులు అందరికీ వస్తాయి, మంచి చెడు తలంపులు వస్తాయి. కానీ ఆ తలంపును కంట్రోల్ చేసుకోకుండా ఆ తలంపును కొనసాగించడమే పాపం. అదే చేదైన వేరు, అదే చేదైన వేరు. కాబట్టి ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, 16వ అధ్యాయం 8వ వచనం చదివాము. సదాకాలము నా గురి యెహోవా యందు. చదవండి మరలా కీర్తన 16:8.
సదాకాలం యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను.
సదాకాలం అంటే దావీదు మనిషే కదా, జలుబు పట్టినప్పుడు దేవుని మీదనే, జ్వరం వచ్చినప్పుడు ఆయన కూడా నేను రోగశయ్య మీద ఉండగా యెహోవా నన్ను స్వస్థపరచని అంటాడు. ఆయనకు రోగం వచ్చింది. రోగం వచ్చినప్పుడు యెహోవా మీదనే ఆయన గురి. భార్యలు దూరం అయిపోయారు. ఒక సందర్భంలో భార్యలందరూ దూరం అయిపోయారు, ఒంటరి అయిపోయాడు. నాలాగనే చెప్పాలనిపిస్తుంది కానీ నవ్వు వస్తుంది లోపల. నాకు ఎక్కువ మంది లేరులే కానీ ఉన్నా ఒక్క ఆమె దూరం అయింది ప్రస్తుతానికి. దూరం అయిందంటే గొడవ పెట్టుకుని వెళ్ళిపోలేదు కానీ బిడ్డ సేవ చేయడానికి దూరం అయింది. దావీదుకేమో సమస్యలతో దూరం అయ్యారు భార్యలు, నాకేమో అవసరాన్ని బట్టి దూరంగా ఉంది. ఒంటరి అయిపోయాడు. భార్యలను బట్టి ఆయన కలవరపడలేదు, భార్యలను బట్టి ఆయన కృంగిపోలేదు. కన్న కొడుకు శత్రువు అయ్యాడు. అసలు దావీదు మనసు, కొడుకు మంచిగున్నాడు గనక నేను దేవుని నమ్ముకుంటాను, భార్య మంచిగా వంట చేసి పెడుతుంది కనుక దేవుని నమ్ముకుంటాను, డబ్బులు బాగున్నాయి కనుక నేను దేవుని నమ్ముకుంటాను, గొర్రెలు బాగా పిల్లలు పెడుతున్నాయి కనుక దేవుని నమ్ముకుంటాను, నాకు ఎక్కడ పోయినా జయం కలుగుతుంది కనుక దేవుని నమ్ముకుంటున్నాను. అసలు ఆ కాన్సెప్ట్ ఆయన దగ్గర లేదు. నేను దేవుని మీద నమ్మకం ఉంచుతాను, ఆ తర్వాత జయాలు అయ్యే ఇస్తాడు దేవుడు. అది ఆయన కాన్సెప్ట్. చాలా మంది ఏమంటారంటే ఈ అద్భుతం చేయమనండి దేవుడు నమ్ముతానంటారు. దేవుడు అంటాడు నువ్వు నమ్మితేనే దేవుని మహిమను చూస్తావంటాడు. రివర్స్లో ఉంది మనుషులకి దేవునికి. సదాకాలము నేను యెహోవా మీదనే గురి నిలుపుచున్నానంటే, సదాకాలం అంటే ఆయనకు వర్షాకాలం రాలేదా, ఆయనకి ఎండాకాలం రాలేదా, ఆయనకి చలికాలం రాలేదా, ఆయనకి కష్టకాలం రాలేదా, ఆయనకి నిందలు రాలేదా, ఆయనకి అవమానాలు రాలేదా, ఆయనకి ఇరుకులు ఇబ్బందులు రాలేదా, ఆయనకి ఎన్ని సమస్యలు ఎదురయ్యాయి? అటువంటి సందర్భంలో కూడా దేవుని మీదనే ఆయన గురి, దేవుని మీదనే ఆయన మనస్సు, దేవుని మీదనే ఆయన ఆధారం. దేవుడే నా రక్షణ, దేవుడే నా కోట, దేవుడే నా కొండ, దేవుడే నా సమస్తము, గనుక నేను కదల్చబడను. స్తోత్రం కలుగును గాక. చెప్పండి, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. మామూలు మాట కాదండి అది. మీకు ఎంత అర్థమవుతుందో కానీ నాకు అర్థమైంత అర్థమవుతుంది అది. నేను కదల్చబడననే మాట అది మామూలు మాట కాదు. నేను కదల్చబడను, శత్రువులను కదిలించలేరు, మాంత్రికులను కదిలించలేరు నా భక్తి నుండి, నా విశ్వాసము నుండి. నా భార్య బిడ్డలు నన్ను కదిలించలేరు నా విశ్వాసము నుండి. నా ఆస్తిపాస్తులు ఉన్నా పోయినా నన్ను కదిలించలేవు నా విశ్వాసము నుండి. అసలు కట్టుకున్న భార్య కూడా, మీకాలు కూడా దూరం అయిపోయింది, హీనపరిచిందంట. హీనపరిస్తే ఎంత అవమానంగా ఉంటుందో తెలుసా? ఒక మనిషిని హీనపరచడం ఎంత హీనపరిచినప్పుడు, అలా చేస్తున్నప్పుడు మనిషి భరించడం కష్టం, తట్టుకోవడం కష్టం ఉంటుంది. మనల్ని ఉన్న స్థితి కంటే ఎక్కువ చూడకపోయినా బాధ లేదు, కానీ తక్కువగా చూస్తే చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది.
నేను ఒక ఇంటికి వెళ్ళాను ఒక సందర్భంలో, ఇక్కడ కాదు, నేను అక్కడ చాలా దూరాన్ని సేవ చేస్తున్నప్పుడు. వాళ్ళు లోకంలో గొప్ప కులం చెప్పుకుంటున్నారు. వాళ్ళు ప్లేట్లో పెట్టకుండా, వాళ్ళ ప్లేట్ ఉంది, ఒక టేక్ గుమ్మిడి ఆకులు అంటారు, అంటే అవి ఇస్తారాకు లాగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. నా ప్రక్కనున్న ఇంక ముగ్గురికి ఏమో ఆ ప్లేట్లు అన్నం పెట్టారు, నాకు ఆకులు అన్నం పెట్టారు. ఆకులు అన్నం తింటే మంచిది, ఆరోగ్యమే. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇతను కులం తక్కువ వాడు, లోకరీతిగా మాకు కులం తక్కువ వాడు అని నన్ను హీనపరిచారట. ఇంకొక ఆయన ఇల్లందులో ఉన్నాడు. ఆయన ఒకరోజు ఎందుకు నన్ను భోజనాన్ని పిలిచాడు. భోజనాన్ని పిలిచి అందరూ పైన కూర్చొని తింటున్నారు, నన్ను అయ్యగారు మీరు ఇక్కడ కూర్చోండి అన్నాడు. కింద చాలా అసలు చాలా అంటే నన్ను ఒక దెబ్బ కొట్టిన దానికంటే ఎక్కువ బాధ అనిపించింది నాకు. నీవు మనిషివే, నేను మనిషినే. మరి ముఖ్యంగా కట్టుకున్న భార్య దావీదుని ఏం చేసిందంటే తన మనసులో హీనపరిచిందంట, చీపుగా చూసిందంట, అవమానకరంగా చూస్తుందంట. దావీదు విశ్వాసాన్ని ఎవ్వరు కదిలించలేకపోయారండి. బా స్తోత్రం కలుగునుగాక.